రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవితం. అదేనంటే ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం, ఆనందంగా జీవితం. మనం ఈరోజు ప్రకృతి మధ్యలో పచ్చని కొండల మాటున చాలా ప్రశాంతంగా ఉండే ఒక అద్భుతమైన శివాలయాన్ని అయితే మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం. జనాభా తక్కువ ఉంటారు, కానీ ఈ ఆలయానికి వెళ్తే మనకు మనసుకు ఎంతో అంటే ఎంతో ప్రశాంతతగా అయితే ఉంటుంది. ఆ ఆలయం ఎక్కడ ఉంది, ఆ ఆలయానికి ఎలా చేరుకోవచ్చు, ఏంటి అనే పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. ఈ ఆలయం mokshagundam, mokshagundam mukteswaraSwamy ఆలయాన్ని మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాం. ఈ హైవే మార్కాపురం నుంచి గిద్దలూరు వెళ్ళే హైవే ఇది. ఈ హైవేలో మార్కాపురం వైపు నుంచి వస్తుంటే లెఫ్ట్ తీసుకుని లోపలికైతే వెళ్ళాలి. ఈ ముక్తేశ్వర స్వామి ఆలయానికి చేరుకోవడానికి సొంత వాహనాలు అయితే చాలా అంటే చాలా సౌకర్యంగా ఉంటుంది. ఎందుకంటే లేదంటే ఇక్కడ నుంచి బస్ దిగి ఇక్కడ లోపలికి వెళ్ళాలంటే ఆటోలు ఇవన్నీ కూడా అంత సౌకర్యంగా ఉండే ప్రాంతం అయితే కాదు. పూర్తి వివరాలు అంటే అన్ని ప్రధాన ఆలయాలని ఇక్కడ నుంచి అంటే అది కొంచెం ఇది ఉంటుంది, కానీ ఇటువంటి ఆలయాల్ని మనం దర్శించుకోవాలనుకున్నప్పుడు పూర్తి వివరాలు తెలియాలి కాబట్టి క్లుప్తంగా అయితే వీడియో అయితే చేయడం జరిగింది. హైవే నుంచి మనకి దూరంగా కనిపిస్తున్న ఆ కొండల మధ్యలో స్వామివారి ఆలయం అయితే ఉంది. ఈ ఆలయానికి చేరుకోవడానికి గిద్దలూరు నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరం, మార్కాపురం నుంచి నలభై ఆరు కిలోమీటర్ల దూరం, tripuranthakam నుంచి ఎనభై రెండు కిలోమీటర్ల దూరం, అదేవిధంగా srisailam నుంచి నూట ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేయవలసి ఉంటుంది. దగ్గరగా ఉన్న టౌన్ అయితే గిద్దలూరు. బస్ ప్రయాణం చేయాలనుకుంటే కనుక మనం ఏదైతే మెయిన్ హైవే చూసామో అక్కడ వరకు mokshagundam వచ్చి అక్కడ నుంచి లోపలికి మనం ఈ చూస్తున్న ఈ రోడ్డు అంతా కూడా ఈ mokshagundam గ్రామం గుండా ప్రయాణం అయితే చేయాల్సి ఉంటుంది. సొంత వెహికల్ అయితేనే సౌకర్యంగా ఉంటుందనేది నా భావన. ఇక్కడ ఆలయం sivalayam ముక్తేశ్వర స్వామి పేరు మీద ఇక్కడ శివుడు పూజలు అందుకోవడం జరుగుతుంది. ఈ ఆలయాన్ని త్రేతాయుగంలో వశిష్ఠ మహర్షి స్వయంగా శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఆలయం గ్రామానికి దూరంగా చుట్టూ కొండలతో ఆలయం వెనుకున్న ఒక దిగుడు బావి నుంచి స్వచ్ఛమైన నీరు రావడం, అది ఆలయ కోనేరులో నిండడం, అక్కడి నుంచి మళ్ళీ ఒక జలధారగా కింద ప్రవహించడం అనేది జరుగుతూ ఉంటుంది.
మనం అనేక ఆలయాల్ని దర్శించుకోవడం జరుగుతుంది. ఆలయానికి మనం వెళ్ళేదే ప్రశాంతంగా ఉండడం కోసం. కానీ ఈ ఆలయానికి వెళ్ళినట్లయితే జనసాంద్రత అయితే చాలా తక్కువ ఉంటుంది. కానీ వచ్చే వాళ్ళందరూ కూడా ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది. కారణం ఏంటంటే వాళ్ళకి ఇక్కడ ఉన్న ఆ ముక్తేశ్వర స్వామివారి మీద విశ్వాసం అటువంటిది. జనరల్గా ఒక ఆలయం అంటే అబ్బో హడావిడి అన్నీ ఉంటాయి. ఇక్కడ చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. వచ్చేవాళ్ళు దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. చాలామంది రిపీటెడ్గా ఈ ఆలయానికి రావడం కూడా జరుగుతుంది. ఈ ఆలయం చుట్టూ కూడా కొండలే ఉంటుంది. ఈ ఆలయం చేరుకోవడానికి కూడా ఇదిగో మనం ఇది ప్రయాణం చేస్తున్నాం కదా, మెయిన్ రోడ్ నుంచి ఇంత దూరం అయితే ప్రయాణం చేయవలసి ఉంటుంది. వశిష్ఠ మహర్షి స్వయంగా తన చేతులతో శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం, ఎందుకంటే చాలా ప్రాంతాల్లో శివాలయాలు ఉంటాయి. కానీ వశిష్ఠ మహర్షి అని మనందరికీ సుపరిచితమే. ఆయన అంటే వ్యక్తిగతంగా కాకపోయినా మనకి చరిత్రలో మనకందరం తెలిసిన మహర్షి ఆయన. ఆయన స్వయంగా ఇక్కడ ఆయన చేతులతో శివలింగాన్ని ప్రతిష్ఠించారు అని చెప్పని ఇక్కడ ఆలయ చరిత్ర అయితే చెప్పడం జరుగుతుంది. ఎంతో ప్రశాంతమైన మనం వెళ్ళే దారి చూస్తూ ఉంటే మనకి అర్థమవుతుంది మనం ఎంత దూరం మనం మెయిన్ రోడ్ నుంచి ప్రయాణం చేస్తున్నాం అని చెప్పని. వీడియో స్టార్టింగ్లోనే మనం కొండల మధ్యన ఎలా ఉంటుంది ఆలయం అనేది చూపించడం జరిగింది. మనం వీడియో చివరి వరకు చూస్తే అసలు ఆలయం ఆ ప్రాంతం అంతా కూడా వేరే విషయాలు ఏంటి అనేది కూడా మనకి స్పష్టంగా తెలియడానికైతే అవకాశం ఉంటుంది. ఇంత దూరం ప్రయాణం చేసిన తర్వాత మనకి అనుకోవచ్చు, ఏంటి మనకి అక్కడ ఎలా ఉంటుంది అంటే మనం ఏదో ఎక్స్పెక్ట్ చేసి అయితే వెళ్ళవసరం లేదు. కానీ ఈ ఆలయానికి చేరుకున్న తర్వాత మనసుకైతే చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఇక్కడ అంటే ఇప్పుడు మనం అంతా కూడా ఇక్కడ వరకు వచ్చాం. ఇక్కడ వరకు చాలా ప్లెయిన్గా రోడ్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి కొంచెం ఘాటీ రోడ్ లాంటిది అయితే ఉంటుంది.
ఈరోజు చాలామంది చాలా ప్రాంతాల మధ్య ప్రయాణం చేస్తా ఎక్కడికో వెళ్ళాలి, ప్రశాంతంగా గడపాలని చెప్పని అనుకుంటారు. ఇటువంటి ప్రాంతాలకి అంటే చారిత్రాత్మకమైన చరిత్ర కలిగిన ఆలయాలకి వెళ్ళడం వల్ల ప్రకృతిలో ప్రశాంతంగా సమయాన్ని గడపవచ్చు. అదేవిధంగా మనం కొత్త కొత్త విషయాలను కూడా తెలుసుకోవచ్చు. అది దైవభక్తి పరంగా కావచ్చు, మానసికంగా కావచ్చు. సుమారు ఆరున్నర నిమిషాల నుంచి మనం ఆలయాన్ని చూడటం కోసం అయితే ఈ వీడియోని అంటే కొంతమంది స్కిప్ చేయొచ్చు అనుకోండి. ఇక్కడ వరకు అయితే మనం చేరుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనకి ఒక బోర్డు కనిపిస్తుంది కదా, ముక్తేశ్వర వారి స్వామివారి దేవస్థానం అని. ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే ఇది ఒక కొండ మీద, కొండ మీద కంట ఒక కొండల మధ్యలో ఉన్న ఆలయం ఇది. మనకి ఎటు చూసినా పచ్చని వృక్షాలు అయితే కనిపిస్తూనే ఉంటాయి. ఇదివరకు ఇంతలా ఘాట్ రోడ్ అయితే ఉండేది కాదు, అంటే రోడ్డు అంతా కూడా అంత ఇదిగా ఉండేది కాదు. ఉండి కొలదు ఆలయాన్ని అయితే అభివృద్ధి అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనమైతే ఆలయం దగ్గరికి అయితే చేరుకున్నాం. ఈ పైన కొండపైన ఒక మఠం అయితే ఉంటుంది. అక్కడ భోజన సౌకర్యం అయితే ఉంటుంది. అంటే దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి అక్కడ భోజన సౌకర్యం అయితే ఉంటుంది. నేను చెప్పాను కదా, మనం ఏదైతే మాట్లాడుకున్న వీడియోలో ముక్తేశ్వర స్వామి వారి దేవస్థానం mokshagundam. దూరంగా కనిపించే అంటే ఇక్కడ గృహాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇక్కడ ఆలయంలో పనిచేసే పూజారులు ఇవన్నీ ఉండే నివాస స్థలాలు ఇవన్నీ. ఘాట్ రోడ్డుతో పాటు మనకి మెట్ల మార్గం కూడా ఉంటుంది పైకి రావడానికి. ఈ ఆర్చ్ నుంచి మెట్ల మార్గం కూడా రావచ్చు. ప్రారంభంలో మనం వినాయక స్వామి వారిని దర్శించుకున్న తర్వాత ఆలయంలో ఉన్న ముక్తేశ్వర స్వామిని అయితే మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ మనం అంటే కొంతమంది రాలేరు కదండి, అటువంటి వాళ్ళ కోసం నేను సహజంగా లోపల ఉన్న మూర్తిని అయితే నేను చూపించను. కానీ కొంతమంది రాలేరు కదా అన్న ఉద్దేశంలో అయితే నేను ఇక్కడ స్వామివారిని చూపించే ప్రయత్నం అయితే చేశాను. మనకి కనిపిస్తున్న ఆ లింగాన్నే త్రేతాయుగంలో వశిష్ఠ మహర్షి ఇక్కడ ప్రతిష్ఠించడం అయితే జరిగింది. ఓం నమః శివాయ. ముక్తేశ్వర స్వామి వారిని మనం ఈ వీడియోలో దర్శించుకున్నాం. ఇదే ప్రాంగణంలో అమ్మవారు ఇష్టకామేశ్వరి దేవిగా అయితే కొలువై ఉన్నారు. అమ్మవారి దర్శనాన్ని కూడా మనం ఈ వీడియోలో అయితే చేసుకోవచ్చు. ఇక్కడ పక్కనే సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహాన్ని కూడా మనం చూడొచ్చు. ఒక పక్కన వినాయక స్వామి, సుబ్రహ్మణ్య స్వామిని మనం ఈ ఆలయంలో అయితే దర్శనం చేసుకోవచ్చు. హోమాలు ఇవన్నీ జరగడానికి ఈ విధంగా అయితే మనకి ఈ ఆలయ ప్రాంగణం అయితే ఎలా ఉంటుంది.
చాలా అంటే చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఒక చారిత్రాత్మకమైన ఆలయాన్ని దర్శించుకోవడానికి మనకు చాలా అదృష్టం అయితే ఉండాలి. ఆలయం వెనక కోనేరు కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవంతా కూడా నవగ్రహాలు ఇవన్నీ కూడా మనకి చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ మనకి ఆలయం వెనకాల కనిపిస్తుంది కదా, ఆలయం కోనేరు. ఇక్కడైతే దిగుడు బావిలాగా అయితే ఉంటుంది. ఈ బావిలో నుంచే నీళ్ళు వచ్చి కోనేరులోకి వెళ్తాయి. అక్కడి నుంచి ఆలయం ముందున్న ఒక సెలయేరు లాంటి ప్రాంతానికి అయితే వెళ్ళి అక్కడి నుంచి పొలాలకైతే నీళ్ళు అయితే చేరుకుంటాయి. ఇది ఇక్కడ ఈ ఆలయంలో మనం మాట్లాడుకున్న ఆలయ విశేషాలు అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీద మంచి సలహాలు ఇవ్వాలనుకుంటే కనుక కామెంట్ కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఆ పరమశివుని ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. ఈ ఆలయం ఏ రకంగా చేరుకోవాలనే దాని సమాచారం కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. పూర్తి వరకు చూస్తే మీకు ఆ విషయాలు అయితే అర్థమవుతాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాం. అంతవరకు సెలవు. మనందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.